నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కుందేటిని వర్ణించిన మరో సేవారత్న. ప్రజల్లో చట్టాలపై అవగాహన కల్పిస్తూ, చట్టాలపై ప్రచారం చేస్తూ అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ వాలంటరీ organisation రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ కుందేటి వెంకటరమణకు మరో సేవారత్న అవార్డు లభించినట్లు ఆయన తెలిపారు. విజయవాడలో ఆదివారం జరిగిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా Indian acts awareness voluntary organisation వ్యవస్థాపక అధ్యక్షుడు అయ్యంకి సురేష్ బాబు, చైర్మన్ లాల్ సాహెబ్, కార్యదర్శి ఎంకోజీ ఆధ్వర్యంలో సేవారత్న అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా వెంకట్రమణకు ప్రముఖుల చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపకుడు మేడా శ్రీనివాస్, నవతరం పార్టీ వ్యవస్థాపకుడు రావు సుబ్రహ్మణ్యం, ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ పిచ్చుకల శ్రీనివాస్, కోటేశ్వరరావు, మహిళా చైర్పర్సన్ పుచ్చకాయల సుహాసిని, అయ్యంకి లక్ష్మి, హైమావతి, ప్రముఖ రాజకీయవేత్తలు, నాయకులు పాల్గొన్నారు.
మంతెన శ్రీనివాస్ గారు ఈ సేవారత్న అవార్డుకి ఎంపికైనందుకు మంతెన శ్రీనివాస్ గారు ఈ యొక్క సేవారత్న అవార్డు సహకారం ఉండాలి. ఐక్యమత్యే మహాబలం, యూనిటీ స్ట్రెంగ్త్. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మరి దుశ్శాలువతో, సర్టిఫికేట్తో, అలాగే ఒక షీల్డ్తో, ఒక ఐడి కార్డుతో ఈ విధంగా సత్కరించినందుకు ఇండియన్ యాక్ట్స్ అవేర్నెస్ ఆర్గనైజేషన్ వారిని మేము అభినందిస్తున్నామండి. మహమ్మద్ సుఫియన్ అలీ అలీ మహమ్మద్ సుఫియన్ అలీ.